నమస్తే అండి. లిక్కర్ స్కామ్ కేసులో కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. సిబిఐ, ఈడీ రెండు కేసుల్లో కవితకు ఊరట లభించింది. ఈ రెండు కేసుల్లో బెయిల్కు గాను ఆమె 10 లక్షల రూపాయల షూరిటీ బాండ్ కోర్టుకు సమర్పించాలి. అంతేకాకుండా కేసు నమోదు అయినటువంటి స్థానిక మెజిస్ట్రేట్ కోర్టులో హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. ఇతర దేశాలకు వెళ్లాలంటే మెజిస్ట్రేట్ కోర్టు పర్మిషన్ తీసుకోవాలని, లిక్కర్ స్కామ్ కేసులో సాక్ష్యాలను ప్రభావితం చేయకూడదని చెబుతూ ఈ మూడు కండిషన్లతో బెయిల్ మంజూరు చేసింది. అయితే లిక్కర్ స్కామ్ కేసులో తర్వాత విచారణకు సహకరిస్తూ వాయిదాలకు హాజరు కావాలని సూచించింది సుప్రీంకోర్టు. ఈ ఏడాది మార్చి 15 సాయంత్రం ఈడీ కవితను అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించింది. 153 రోజుల పాటు కస్టడీలో ఉండి కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి గంటన్నర సేపు వాదనలు వినిపించారు. మనీ లాండరింగ్ నిరోధక చట్టంలోని సెక్షన్ 45/1లోని ప్రొవిజో బెయిల్ విషయంలో మహిళల ప్రత్యేక పరిశీలనకు అర్హులని సుప్రీంకోర్టు బెంచ్ పేర్కొంది. అయితే Central Bureau of Investigation, Enforcement డైరెక్టరేట్లు వరుసగా ఛార్జిషీట్లతో పాటు ఆ ప్రాసిక్యూషన్ ఫిర్యాదులు దాఖలు చేయమని ఆయన తెలిపారు. ఆమె ఈడీ కేసులో 5 నెలలు, సిబిఐ కేసులో అలాగా సుమారుగా 153 రోజులు పాటు కస్టడీలో ఉన్నారు ఆమె. అయితే రెండు కేసులలో మొత్తం సాక్షుల సంఖ్య 493 అని, మొత్తం డాక్యుమెంట్లు సంఖ్య దాదాపు 50,000 పేజీలు అని కవిత లాయరు రోహత్గి కోర్టుకు చెప్పుకొచ్చారు. అయితే కవిత బెయిల్ పైన బయటకు వచ్చినటువంటి సందర్భంలో మీడియాతో ఆమె మాట్లాడుతూ, కేసీఆర్ కుమార్తెగా నేను ఎటువంటి కూడా తప్పులు కూడా చేయను, అట్లాంటి తప్పులు చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు, మేము ప్రజల పక్షాన పోరాడేటటువంటి వాళ్ళము. అట్లాగా ఇట్లాంటి స్కాముల్లో మాకు అట్లాంటి గుణాలు కానీ ఇట్లాంటి అభిప్రాయాలు మాకు ఉండవు. నేను ఈ కేసుల నుంచి ఆనిముత్యంలా బయటపడతాను, కేసీఆర్ గారి కుమార్తెగా నిరూపించుకుంటాను అనేటటువంటి ఆ మీడియా సమావేశంలో మీడియా ముఖంగా చెప్పుకొచ్చారు. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.